అందరికీ నమస్కారం. ఫ్రూట్స్ అంటే హెల్త్కి చాలా మంచిది, ఆ విషయం అందరికీ తెలిసిందే. అంతెందుకండి, డాక్టర్సే చెప్తారు కదా, రోజుకో యాపిల్ తిన్నామనుకోండి డాక్టర్స్కి దూరంగా ఉండొచ్చు అని. అయితే మా వారైతే మాత్రం సీజనల్గా ఏ ఫ్రూట్స్ దొరికితే ఆ ఫ్రూట్స్ అయితే కంటిన్యూ తెస్తూనే ఉంటాడు. అంటే మా బాబుకి, మా వారికి, ఆ వాళ్ళిద్దరైతే మాత్రం తింటారండి. కానీ నాకు మాత్రం ఫ్రూట్స్ అనేవి నచ్చదు. ఎప్పుడు వెళ్ళి చేగుడలు ఆ బ్యాచ్ అనమాట మనము. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఫ్రూట్స్ నచ్చదు అన్నప్పుడు ఇలా మిల్క్ షేకు మళ్ళీ జ్యూస్లు గట్ చేసుకుని తాగితే అలా నచ్చుద్ది. అందుకనే సాయంత్రం ఎలాగా ఈవినింగ్ స్నాక్స్ ఎలాగా మా బాబుకి చేయాలి ఏదో ఒకటి. ఇంకెందుకులే ఈరోజు కొంచెం ఎండగా కూడా ఉంది కదా, అంతెందుకులే ఆడికి నాకు ఇద్దరికీ సరిపోతుందని ఇలా అయితే మిల్క్ షేక్ చేస్తున్నానండి. యాపిల్ మిల్క్ షేక్ చేయడం చాలా సింపులేనండి. యాపిల్ని కట్ చేసుకొని శుభ్రంగా మిక్సీలో వేసుకొని దాంట్లోనే పంచదార బదులు పటికి బెల్లం అనేది వేసేసుకొని కొంచెం పాలు వేసేసుకొని మిక్సీ పట్టుకొని రెండు గ్లాసుల్లో వేసుకొని హ్యాపీగా తాగేసాం. టేస్ట్ మాత్రం బాగుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.